హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి సంక్రాంతి స్పెషల్ నువ్వుల లడ్డునైతే చూపించబోతున్నా. nuvvula laddu కూడా హెల్త్కు చాలా మంచిది, ముఖ్యంగా ఎదిగే పిల్లలకు ఇంకా మంచిది. రోజు ఒకటి చొప్పున వాళ్ళకి ఇచ్చినా కూడా స్ట్రాంగ్గా బలంగా ఉంటారు. ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి కూడా ఎక్కువ ఐటమ్స్ పట్టవు, జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ తోటే. అలాగే నువ్వులు డైరెక్ట్గా తినలేకపోతాం కాబట్టి ఇలా లడ్డు చుట్టుకొని తినాలి, ఎందుకంటే నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్, హెయిర్ ఎక్కువగా ఊడిపోయిన వాళ్ళు కూడా nuvvula laddu తింటే కూడా చాలా మంచిది. చాలామంది నువ్వుల లడ్డుని చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తుంటారు. నేను చూపించిన ప్రాసెస్లో ఈ లడ్డు ప్రిపేర్ చేశారంటే వన్ మంత్ టూ మంత్ వరకు పాడవకుండా ఇప్పుడు చేసినట్టు ఉంటుంది. అలాగే మనకు కొలతలతోటి పని లేదు. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా nuvvula laddu ప్రిపేర్ చేస్తాను ముందు నువ్వుల్ని ఒకసారి వాటర్ తోటి తడి తడిలాగా మనం వాటర్ పోసేసి వాటర్ నంపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో కొద్ది కొద్దిగా నువ్వులు వేసుకుంటూ ఇలా చక్కగా వేయించుకోవాలి. నువ్వులు ఎంత చక్కగా వేయించుకుంటే లడ్డు అనేది అంత బాగుంటుంది. సరిగ్గా నువ్వులు వేగకపోతే లడ్డు అనేది అంత టేస్ట్గా రాదు. నువ్వులు సరిగ్గా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో మనం కావాల్సినంత బెల్లం, ఇది కొలత లేకుండానే కానీ ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో మీరు చూడండి. నువ్వులు వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇంకొక బౌల్లో కావాల్సినంత బెల్లం తీసుకొని బెల్లంలో కొద్దిగా వాటర్ పోసేసి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. చూడండి, బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది. పూర్తిగా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇలాంటి వాటర్ జాలి ఉంటుంది కదా, వాటర్ జాలీలో ఇంకొక కడాయిలో కరిగించిన బెల్లం మనం వడబోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో చెత్త చెదారం ఏమన్నా ఉంటే పోతుంది. ఇప్పుడు ఈ బెల్లం ముద్ద పాకం వచ్చేంత వరకు మనం మంటని సిమ్లో పెట్టేసి పాకం తీయాలి. ఈ బెల్లంని, కరిగించిన బెల్లంని స్టవ్ మీద పెట్టేసి నాన్ స్టాప్ కలుపుతూనే ఉండాలి. మనకు పాకం వచ్చిందా లేదా అనేది కొంచెం సాసర్లో వాటర్ పోసుకొని ఆ వాటర్లో బెల్లం వేసేస్తే చూడండి, బెల్లం పాకం వేసేస్తే ఇలా ఉండలాగా రావాలి, ముద్దలాగా రావాలి. ఇలా వస్తే మనకు పర్ఫెక్ట్గా ఉండ పాకం వచ్చినట్టు. పాకం ఎప్పుడైనా నువ్వు లడ్డుకి ఇలా తీయాలి. సరిగా పాకం తీయకపోతే లడ్డు టేస్ట్ రాదు. పక్కకు కడాయి దించేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల మనకు నువ్వుల nuvvula laddu అనేది టేస్ట్గా ఉంటుంది. nuvvula laddu చూడ్డానికి షైనింగ్గా బాగుంటాయి. ఇప్పుడు ఈ పాకంలో కావాల్సినంత నువ్వులు వేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం వేయించిన నువ్వులు పక్కకు ఉంటాయి కదా, ఈ పాకంలో ఎన్ని నువ్వులు పడితే అన్ని వేసుకోవచ్చు. దీనికి కొలత ఏమీ లేదు. ప్రతిసారి మేము టూ కేజీస్ వరకు నువ్వుల లడ్డూలు చేసుకుంటాము. ప్రతిసారి ఇదే ప్రాసెస్లో చేస్తాము. టూ మంత్స్ వరకు పాడవకుండా టేస్ట్గా బాగుంటాయి. ఇప్పుడు ఈ పాకంలో నేను ఫస్ట్ ఒక గ్లాస్ నువ్వులు పోసాను, ఆ తర్వాత ఇంకొక గ్లాస్ పోసాను. కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మనకి ఏర్పడిపోతుంది ఇంకెన్ని పడతాయి అనేది. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత చేతులకు ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చుట్టేసుకోవాలి రౌండ్గా లడ్డులాగా. మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేపు, చిన్నగా అనుకుంటే చిన్నగా, పెద్దగా అనుకుంటే పెద్దగా. అంతా చుట్టేసుకున్న తర్వాత లాస్ట్ అడుగుది కొంచెం అలాగే మిగిలిపోతుంది. మనం ఎంత తీసినా అలాగే అతుక్కొని పోతుంది, రాదు కదా. ఆ కడాన్ని స్టవ్ మీద పెట్టేస్తే కొంచెం వెయిట్ చేసుకుంటే ఆ నువ్వులు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇలా అన్నీ మీకు నచ్చిన షేప్లో నువ్వుల లడ్డూలు చుట్టేసుకోవాలి. చూడండి ఎంత ఈజీ ప్రాసెస్. చాలామంది కొలతలతోటి చేస్తారు. ఇది కొలతలు లేకుండానే కానీ ఇలా మనం విరిచి చూస్తే తీగ పాకంలాగా తీగలు ఎలా వస్తున్నాయో చూడండి, అంత బాగుంటాయి. ఇలా మనం చల్లారిపోయిన తర్వాత డబ్బాలలో స్టోర్ చేసుకోవడమే. ఇలా చేసుకుంటే చాలా సింపుల్. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.